Telangana లో పదవుల పంపకం ప్రారంభమైంది. కష్టకాలంలో పార్టీని అంటిపెట్టుకొని ఉన్నవారికి, త్యాగాలు చేసిన వారికి తగిన గుర్తింపును ఇస్తూ కార్పొరేషన్ పదవులకు సంబంధించిన జీవో విడుదల చేశారు. ఇంతవరకు బాగానే ఉన్నా మరి మా సంగతి కూడా చూడండి అంటూ నేతల్ని అడుగుతున్నారు ఇంకొందరు ఆశావాహులు. సాధ్యమైనంత త్వరగా తమకు పదవులు వచ్చేలా చూడాలని విజ్ఞప్తులు చేస్తున్నారు. దీంతో మళ్లీ విడత జాబితా ఎప్పుడన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, ఏకంగా దశాబ్ద కాలం. అవును, telangana ఇచ్చిన congress పార్టీ 10 ఏళ్ల తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. 2023 telangana అసెంబ్లీ ఎన్నికల్లో గులాబీ పార్టీపై విజయం సాధించింది. దీంతో ఇన్నాళ్ల పాటు congress జెండా మోసిన నేతలు పార్టీ శ్రేణుల్లో ఒకటే సంబరం, మరెంతో ఉత్సాహం వెల్లివిరిసింది. అప్పటి వరకు అధికారంలో ఉన్న పార్టీ ఒత్తిళ్లకు తట్టుకొని ఎన్నో పోరాటాలు చేసినా తమకు ఇక మంచి రోజులు వస్తాయని భావించారు. అందుకు తగినట్లుగానే సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకున్నారు. దీంతో congress పార్టీ అధిష్టానం పలు కార్పొరేషన్లకు చైర్మన్లను నియమించింది. ఈ జాబితాలో మొత్తం 35 మందికి అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్గా అన్వేష్ రెడ్డి, ఆగ్రో పరిశ్రమల అభివృద్ధికి కాసుల బాలరాజు, అటవీ అభివృద్ధి సంస్థ చైర్మన్గా పొదెం వీరయ్య, టీజీఐఐసి చైర్మన్గా నిర్మలా జగ్గారెడ్డి, పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్గా పటేల్ రమేష్ రెడ్డిని నియమించారు. పార్టీ పట్ల మొదటి నుంచి విధేయతతో ఉన్నవారికి ఎక్కువ శాతం ప్రాధాన్యం ఇచ్చింది congress హైకమాండ్.
congress పార్టీ కోసం కృషి చేసిన 35 మందికి ఈరోజు మనం కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చినాం. ఎవ్వరు కూడా అందులో పైరవికారులు లేరు, ఎవ్వరు కూడా పనిచేయని వాళ్ళు లేరు. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఫిషర్మెన్ ఇట్లా వివిధ ఫ్రంటల్ ఆర్గనైజేషన్లకు పనిచేసిన వాళ్ళు, జిల్లా పార్టీ అధ్యక్షులు మొన్నటి ఎన్నికలలో ఏదైనా సందర్భంలో టికెట్లు ఇవ్వలేని పరిస్థితి ఉంటే త్యాగం చేసిన వాళ్ళందరికీ ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదినం సందర్భంగా 35 కార్పొరేషన్లకు చైర్మన్లుగా ఈరోజు వాళ్లకు మనం జీవోలు ఇవ్వడం జరిగింది.
అంటే కష్టపడ్డ కార్యకర్తను కాపాడుకోవాలన్న ఆలోచన, హక్కును చేర్చుకొని అధికారంలో వాళ్ళని భాగస్వాములను చెయ్యాలన్న ఆలోచన స్ఫూర్తి వైఎస్ఆర్ నుంచి పొందిందే. ఆ స్ఫూర్తిలో భాగంగా ఈరోజు పార్టీ కార్యకర్తలు కార్పొరేషన్ చైర్మన్ లైన్రు. ఈ వేదిక మీద నుంచి రాజశేఖర రెడ్డి గారు స్ఫూర్తిగా కార్యకర్తలకు నాది ఒకే మాట, మీ కార్యకర్తలను కాపాడుకున్నప్పుడే ఈ పార్టీ బలంగా ఉంటుంది, ఈ పార్టీ అధికారంలో ఉంటుంది, ఈ పార్టీ కార్యకర్తల్ని కాపాడుకునే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ.
వాస్తవానికి ఈ నియామకాలకు సంబంధించిన జీవో ఈ ఏడాది మార్చి 15నే విడుదలైంది. కానీ లోక్సభ ఎన్నికల కోడ్ కారణంగా అప్పట్లో ఆ ఉత్తర్వులను ఆపేశారు. అదే సమయంలో తమకు కేటాయించిన కార్పొరేషన్ల పదవులపై కొందరిలో అసంతృప్తి వ్యక్తమైంది. ఇంకొందరు స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి వద్దే తమ గోడు వెళ్లబోసుకున్నారు. దీంతో పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆయా పదవుల్లో స్వల్పంగా మార్పులు చేర్పులు చేసి హైకమాండ్ వద్ద గ్రీన్ సిగ్నల్ తీసుకున్నారు ముఖ్యమంత్రి. అనంతరం జాబితా విడుదలైంది. కార్పొరేషన్ల నియామకాలకు సంబంధించి ఉత్తర్వులు రావడం ఆలస్యం. వెంటనే బాధ్యతలు స్వీకరించారు ఆయా పదవులు దక్కించుకున్న చైర్మన్లు. కష్టపడి పనిచేసిన వారికి, త్యాగాలు చేసిన వారికి, మొదటి నుంచి విధేయతగా ఉన్నవారికి తప్పకుండా congress పార్టీలో గుర్తింపు వస్తుందని చెప్పడానికి తామే ఉదాహరణ అంటూ చెప్పుకొచ్చారు. ఇంతవరకు బాగానే ఉన్నా 10 ఏళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి రావడంతో సహజంగానే congress లో పోటీ ఎక్కువగా ఉంది. ఇలాంటి వేళ మొదటి విడతగా 35 మందికి కార్పొరేషన్ చైర్మన్ పదవులు దక్కడంతో మరి మా సంగతి కూడా కాస్త చూడండి అంటూ ఎమ్మెల్యేలు, మంత్రులకు విజ్ఞప్తులు చేస్తున్నారు నాయకులు. సాధ్యమైనంత త్వరగా తమకు పదవులు వచ్చేలా చూడాలని కోరుతున్నారు. మరి ఈ విషయంలో congress హైకమాండ్ ఎలా స్పందిస్తుంది? మలి విడత జాబితా ఎప్పుడు విడుదలవుతుందన్నది ఉత్కంఠ రేపుతోంది.